అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. రాష్ట్రంలో రాజకీయ వికృత క్రీడ నడుస్తుంది. అది ఈ రోజుకి ఈ రోజు మొదలైంది కాదండి. రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వికృత క్రీడ. దీనికి చంద్రబాబు నాయుడు గారి బాధ్యుల, జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యుల, ఈ విషయాలన్నీ పక్కన పెట్టేద్దాం. ఈరోజు ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటంటే రాజులు అన్నమాట. ఒక నియోజకవర్గానికి ఆయనే రారాజు. చీమ చిటుక్కుమనాలన్నా కానీ ఆయన ఆదేశించాల్సిందే. ఒక అధికారి ఏ ఫైల్ మీద సంతకం పెట్టాలన్నా కానీ ఎమ్మెల్యేకి తెలిసి సంతకం పెట్టాల్సినటువంటి పరిస్థితి. చిన్న చిన్న విషయాలకు కూడా ఎవడన్నా ఒక రైతు వాడి పొలంలో మట్టి తోలుకోవటమో, లేకపోతే ఇంకేదైనా బావి వేసుకోవటమో, బోర్ వేసుకోవటమో, కరెంటు లాక్కోవటమో, ఏ వ్యవహారం అయినా కానివ్వండి ఎమ్మెల్యేకి తెలుసా. నిన్నగాక మొన్న నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఒకటి చెప్తాను. మాకు తెలిసిన వాళ్ళది ఒక వెహికల్ సీజ్ చేశారు, అగ్రికల్చరల్ వెహికల్ అది. ఆ ఆఫీసర్ని అడిగితే ఎందుకు సీజ్ చేసేవయ్యా అంటే ఎమ్మెల్యే చేత ఒక ఫోన్ చేయించండి. ఇది ఎక్కడ దారుణం అండి? ఎందుకు ఫోన్ చేయించాలి ఎమ్మెల్యే చేత? ఒకవేళ నీకేదన్నా అక్కడ తప్పు కనిపిస్తే పెనాల్టీ అయ్యి వెహికల్ సీజ్ చేసి తీసుకుపోయి అరెస్ట్ చెయ్యి, కోర్టుకు పోయి ఫైన్ కట్టుకొని రిలీజ్ ఆర్డర్ తెచ్చుకుంటాము. ఇవన్నీ పక్కన పెట్టేసి ఎమ్మెల్యేని పోయి కలవండి. ఎందుకు వెళ్ళాలి ఎమ్మెల్యే దగ్గర? ఇది ఒకటి రెండు సంఘటనలు కాదండి, వాస్తవ పరిస్థితి. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఓటమికి కారణం ఎవరు? ఎమ్మెల్యేలే. రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి కారణం ఎవరు? ఎమ్మెల్యేలే. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి ఓటు వెయ్యాలా అనుకున్న వాళ్ళు కూడా స్థానిక ఎమ్మెల్యేని చూసి మా ఎమ్మెల్యే ఓడిపోవాలి, చంద్రబాబు నాయుడు గారు గెలవాలి. రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి దాదాపుగా అరవై నుంచి డెబ్బై స్థానాల్లో ఎమ్మెల్యే అభ్యర్థుల్ని మార్చాడు అంటే దానికి కారణం ఏంటి? ఎమ్మెల్యేల పనితీరు సక్రమంగా లేదు. జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు ఒప్పుకున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఆశ్చర్యపోయారు ఫలితాలు వచ్చిన తర్వాత, నేను ఇంత కష్టపెట్టానా ప్రజల్ని అని. కానీ వాస్తవ పరిస్థితి అయితే వాళ్ళకి తెలియట్లేదు. ఇక్కడ మీడియా కూడా ఎలా తయారైందంటే ఏ పార్టీ మీడియా ఆ పార్టీకి డబ్బా కొట్టుకోవడమే. తెలుగుదేశం పార్టీకి ఒక మీడియా పనిచేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక మీడియా పనిచేయటం. వీళ్ళిద్దరూ డబ్బా కొడుతున్నారు. కానీ గ్రౌండ్ రియాలిటీ ఏంది, ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ నుంచి ఏ విధమైనటువంటి స్పందన వస్తుంది అనేది మాత్రం ఎవ్వరూ గ్రహించట్లే. కొంతమంది, నేను అందరు ఎమ్మెల్యేలా అని చెప్పట్లేదు, హార్డ్ కోర్గా పార్టీలో పుట్టి పెరిగి ఆ పార్టీ టికెట్ మీదే గెలిచి, టికెట్ రాకపోయినా వేచి ఉండి మళ్ళీ టికెట్ సాధించుకొని గెలిచిన ఎమ్మెల్యేలతో మాత్రం దాదాపుగా ఇబ్బంది లేదు. అంటే తెలుగుదేశం పార్టీలోనే పుట్టి, అంటే తెలుగుదేశం పార్టీలోనే ఎదిగి అక్కడే టికెట్ సాధించుకొని అక్కడే ఎమ్మెల్యేగా గెలిచిన అభ్యర్థుల విషయంలో ఇక్కడేం పెద్ద సమస్య రావట్లేదు. అవకాశవాదులు అనమాట. ఈ పార్టీ అధికారంలోకి వస్తుందంటే ఆ పార్టీలోకి జంపు, వీళ్ళు గెలుస్తారంటే ఆ పార్టీలోకి జంపు. ఇంకొక వర్గం కార్పొరేట్ శక్తులు, డబ్బు మూటలో పెట్టుకొని ఉంటారు వాళ్ళు. ఎలక్షన్లో సమయం వచ్చేటప్పటికే వాళ్ళు పర్సనల్గా సర్వే చేయించుకుంటారు, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో చూసుకుంటారు. రెండు మూడు నెలలు వెళ్ళిపోతారు ఆ నియోజకవర్గంలోకి వెళ్ళిపోయి నానా హంగామా చేసేసి పార్టీకి ఏదో వందల కోట్ల రూపాయలు అక్కడ ఫండింగ్ చేసేసి టికెట్ తెచ్చుకొని నియోజకవర్గాల్లోకి వచ్చేస్తారు. ఆ తర్వాత ఓటర్కి ఐదు వేలు ఇంకా పదివేలు కూడా పంచుతారు అన్నమాట. ఇలా పనిచేసేసి విజయం సాధించేస్తారు. తెల్లారి నుంచి కౌంటర్లు ఓపెన్ చేస్తున్నారు. ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా, ప్రజలు అఖండ మెజారిటీని ఇచ్చిన తర్వాత కూడా ఈరోజు పరిస్థితి అయితే దాదాపుగా అదే విధంగా ఉందండి. బిడ్డ పుట్టాలంటే ఎమ్మెల్యే పర్మిషన్ కావాలి, ఎవడన్నా సచ్చి ఎత్తుబడి చేసుకోవాలంటే ఎమ్మెల్యే పర్మిషన్ కావాలి. ఇది మీ నేనేమి వెటకారంగా చెప్పట్లేదు, వాస్తవ పరిస్థితులు ఇక్కడ. ఎందుకు ఎమ్మెల్యే ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు అంటే, మేము ఎన్నికల్లో చాలా ఖర్చు పెట్టేసామండి, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసాం, మరి రాబట్టుకునేది ఎలా అంటే మీరు మామూలు అందరికీ పంచారు, రెండు వేలో వెయ్యో మూడు వేలో మీ అవసరాన్ని బట్టి ప్రజలకు పంచారు. ఇప్పుడు రాబట్టుకోవడం కోసం ఏ సంబంధం లేని వాడి జుట్టు పట్టుకోవటం అనేది సమంజసం కాదు. నేను చెప్పేది అక్షర సత్యం. మొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా సచివాలయంలో ఒక మాట అన్నాడు, ఎమ్మెల్యేల మీద చాలా ఫిర్యాదులు వస్తున్నాయి, పత్రికల్లో పుంకాలు పుంకాలుగా వార్తలు వస్తున్నాయి, ఎమ్మెల్యేల పనితీరు మార్చుకోవాలి, వీటిని మంత్రులు సమీక్షించాలి. మంత్రులు ఎవరు? వాళ్ళు కూడా ఆతాని ముక్కలే కదా, వాళ్ళు ఏం సమీక్షిస్తారు ఎమ్మెల్యేల మీద? ఇప్పుడు మనకు ఒక సమస్య వచ్చింది, మన స్థానిక ఎమ్మెల్యే మనకు పరిచయం లేదనుకోండి, మనకు తెలిసిన వాళ్ళు లేకపోతే మన రిలేటివ్స్ ఎవరైనా పక్క నియోజకవర్గంలో ఉండి ఆ వాళ్ళకి ఆ ఎమ్మెల్యే పరిచయం ఉండి ఆ ఎమ్మెల్యే చేత ఏమన్నా ఈ ఎమ్మెల్యేకి సిఫార్సు చేయించుకున్నావా అంటే అటు కూడా కుదరదంట. ఈయన రాజ్యంలోకి ఆ రాజు ఎంటర్ కావడానికి లేదు. అంటే పరుదులేసి కూర్చేసి కూర్చొని ఉన్నారు ఇక్కడ.
ఆ ఎమ్మెల్యే ఈయనకి చెప్పేదానికి లేదు. ఇది ఎక్కడ విచిత్రమో నాకు అర్థం కావట్లేదు. దాదాపుగా ఎనభై శాతం ఏ సమస్య అయినా సరే ఎమ్మెల్యే పర్మిషన్ ఉండాల. మనం ఇంత పొడుగు వినతులు తీసుకోపోయి ఒక ఎంఆర్ఓకోనో ఎండిఓకోనో లేకపోతే కలెక్టర్కో జాయింట్ కలెక్టర్కో ఇచ్చినా కానీ దానివల్ల స్పందన ఏం లేదు. ఆయన కూడా ఆ ఫిర్యాదుని తీసుకుపోయి ఎమ్మెల్యేకి చేర్చే సమస్య లేదు. పోనీ ఆయన ఏమన్నా ఆ ఎమ్మెల్యే దగ్గరికి పోయి, అయ్యా పలానా గ్రామం నుంచి నాకు ఈ ఫిర్యాదు వచ్చింది, దీన్ని పరిష్కరించమంటావా అంటే అది కూడా లేదనమాట. కేవలం ఆ ఎమ్మెల్యేకై ఆ ఎమ్మెల్యేని అనుకోవాలి, అరే నేను పలానా గ్రామానికి మంచినీళ్ళు ఇవ్వాలి, పలానా గ్రామానికి రోడ్డు వేయాలి, పలానా గ్రామానికి కరెంట్ ఇవ్వాలి అని ఆ ఎమ్మెల్యే అనుకుంటేనే వాళ్ళకి విముక్తి లభించేటటువంటి పరిస్థితి. అధికార యంత్రాంగం మొత్తం కూడా దాదాపుగా ఎనభై శాతం అధికార యంత్రాంగం మొత్తం ఎమ్మెల్యే కనుసన్నల్లో నడుస్తుంది. ఈరోజు అధికార తెలుగుదేశం పార్టీకి నేను చేసుకున్నట్టు నేను చేసుకుంటున్నటువంటి విజ్ఞప్తి ఏంటంటే, గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఓడిపోయింది కూడా దీనివల్లే, రెండు వేల ఇరవై నాలుగులో ysrcp ఓడిపోయింది కూడా దీనివల్లే, రేపు భవిష్యత్తులో రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు ఓడిపోబోయేది కూడా దీనివల్లే. ప్రజలంత అమాయకులు కాదండి. మీరు అనుకుంటారేమో ఎన్నికలు వచ్చినప్పుడు మనం డబ్బులు పంపి పనిచేస్తే లేదా నలుగురు కార్పొరేట్ శక్తులను తీసుకొని వచ్చేస్తే మన పని గడిచిపోద్దులే, అప్పటి వరకు వాళ్ళ బాధలు వాళ్ళు పడుతుంటారు, మనకి బుద్ధికి తట్టింది ఎమ్మెల్యేకి తోచిన పని మనం చేసేస్తూ ఉంటే, సోషల్ మీడియాలో విచ్చలవిడిగా మన గురించి మనం డబ్బా కొట్టేసుకుంటా ఉంటే జనాలు ఓట్లేసేస్తారు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలే మీరు ఒకసారి గమనించండి. నేను నిష్పక్షపాతంగా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి మీద పెద్దగా ఏం వ్యతిరేకత లేదు. ఆయన అన్ని ఇంటికాడకు పంపిస్తున్నాడు, చాలా కష్టపడుతున్నాడు, అప్పులు చేస్తున్నాడు, సంక్షేమం చెయ్యాలని తపన పడుతున్నారు అని చెప్పి ప్రజలు అనుకున్నారు. కానీ స్థానిక ఎమ్మెల్యేల దోపిడీ కోసం జనాలు భయపడిపోయారు. స్థానిక నాయకులు చేసినటువంటి దౌర్జన్యాలకి జనాలు భయపడిపోయారు. వాళ్ళు మాట్లాడే మాటలు, ఆర్కే రోజా, కొడాలి నాని, జోగి రమేష్ ఇట్లాంటి వాళ్ళు విచ్చలవిడి భాష, అది వినరాని భాష. దాని ఫలితంగానే జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో పదకొండుకు పరిమితమయ్యాడు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేని గాలికి వదిలేసి అమరావతి, పోలవరం, గ్లోబలైజేషన్, IT కంపెనీలు, ఇక్కడ ఏం జరుగుతుందో ఆయనకి తెలియదు.
దానివల్లే రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు స్థానాలకు పరిమితం అయ్యారు. మీరు ఎంతైనా అభివృద్ధి చేసుకోండి, ఎక్కడో చిత్తూరు జిల్లాలో ఓ పుంగనూరు నియోజకవర్గంలో ఎక్కడో ఒక మారుమూల గ్రామంలో ఉండే వ్యక్తికి అమరావతి డెవలప్మెంట్కి సంబంధించి పెద్దగా అవగాహన ఉండదండి. వాళ్ళ ఊరు డెవలప్ అయినారా, వాడు డెవలప్ అయ్యాడా? వాడు కనీసం వాడి పొలంలో ఏదన్నా పని చేసుకోవాలంటే కూడా ఎమ్మెల్యే పర్మిషన్ కావాలా అన్నప్పుడే వాడు కడుపు మండి ఇలాంటి నిర్ణయం తీసుకుంటాడు. దయచేసి చెప్తున్నాను, కొంచెం పద్ధతి మార్చుకోండి. నేను అందరినీ అనట్లేదండి, ఈ గవర్నమెంట్లో ఎన్డీఏ గవర్నమెంట్లో ఉండేటటువంటి ఎమ్మెల్యేలని నేను అందరినీ అనట్లేదు. మరీ ముఖ్యంగా కార్పొరేట్ శక్తులు, ఆ పార్టీలు ఈ పార్టీలు మారేటటువంటి ఎమ్మెల్యేలు, వీళ్ళ మీద చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. లేకపోతే రెండు వేల ఇరవై తొమ్మిది ఫలితాలు అత్యంత దారుణంగా ఉంటాయి. మీ ఇద్దరిని చూసేశారు. జగన్మోహన్ రెడ్డి ఆయన ఎమ్మెల్యేలని ఏ విధంగా మెయింటైన్ చేస్తారో చూసేశాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మీరు గెలిచిన తర్వాత ఎనభై రోజులకే మీ ఎమ్మెల్యేలని మీరు ఎంత కంట్రోల్లో పెట్టుకున్నారో అర్థమైపోయింది. ఈ రెండు పార్టీలు కూడా ప్రాంతీయ పార్టీలు, మీ అదుపాజ్ఞలు దాటిపోయే అంత పరిస్థితి అయితే ఇక్కడ లేదు. జాతీయ పార్టీలన్నా అయితే ఏముందిలే, ముఖ్యమంత్రిది ఏముంది, అతను కూడా ఒక ఎమ్మెల్యే కదా, ఈ ఎమ్మెల్యేలందరూ తిరగబడితే ఆయన ముఖ్యమంత్రి పోస్ట్ అయిపోద్ది కాబట్టి ఆయన భయపడుతున్నాడేమో అనుకోవచ్చు. కానీ మీది ప్రాంతీయ పార్టీ, ఎమ్మెల్యేల విషయంలో మీరు పార్టీ ఫండ్స్ కోసమో లేకపోతే డబ్బున్న వ్యక్తి కదా, డబ్బులు వెదజల్లేసి ఎంతైనా ఖర్చు పెట్టేసి గెలిపించుకొని వస్తాడని నిస్సహాయంగా కానీ చూస్తే మాత్రం ఈసారి ఏం చేస్తారో తెలుసా? మీరు నవ్వుకోవచ్చు, కానీ ఇదే వాస్తవం. మీ ఇద్దరికీ అధికారాన్ని ఇవ్వరు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎంత చెప్పినా సరే జనాలు నమ్మే పరిస్థితిలో లేరు. ఇక ఆయన్ని నమ్మించాలి అంటే చాలా కష్టం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని చూస్తేనే ఎందుకు జనాలు భయపడుతున్నారు? మళ్ళీ ఇతని మీద సానుభూతి చూపించి ఏదైనా దగ్గరికి తీసుకుంటే మళ్ళీ రౌడీలకి, దారి దోపిడీదారులకు అవకాశం ఇస్తాడు. అందుకే కదా జగన్మోహన్ రెడ్డిని ఈరోజు మళ్ళీ ఆదరించడానికి భయపడుతుండేది. చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి కూడా అదే అవుతుంది. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ ఇద్దరిని కాకుండా స్వతంత్ర అభ్యర్థుల్ని గెలిపించినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈ వచ్చి ఈ గవర్నమెంట్ తొంభై రోజులే, కానీ వ్యతిరేకత మటుకో మీరు ఊహించనంత వ్యతిరేకత ఉంది గ్రౌండ్ రియాలిటీ. ఇప్పటికైనా అంటే కొద్ది రోజులే కాబట్టి మీరు అక్కడ పరిపాలన మీద దృష్టి పెట్టి, వ్యవస్థల మీద దృష్టి పెట్టి ఒకవేళ ఎమ్మెల్యేలని నెగ్లెక్ట్ చేసి ఉండొచ్చు.
కానీ కంట్రోల్లో పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత అయితే చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది, PavanKalyan గారి మీద ఉంది. మాకేం అభ్యంతరం లేదు, మేము ఎమ్మెల్యేలను గాలికి వదిలేసామంటే వదిలేసుకోండి, ఎవరికి ఏ ఇబ్బంది ఉండదండి. పిడుగు పడుతుందంటే ఎక్కడన్నా దాంకుంటాం, వర్షం వస్తుందంటే గొడుగు పెట్టుకుంటాం, మండుతుందా ఎక్కడన్నా అంటే పారిపోతాం అక్కడి నుంచి. ఈరోజు ఈ ఎమ్మెల్యే వల్ల, ఈ ప్రభుత్వం వల్ల మాకు ఇబ్బంది జరుగుతుంది అంటే నోరు మూసుకొని ఇంట్లో కూర్చుంటాం. రేపు ఎవడో ఒకడు రాకపోతాడా, వాడు మాకు సహాయం చేయకపోతాడా అని చెప్పి. మనిషి ఆశాజీవి, అంత మాత్రం చేత మీకు లొంగిపోయి మళ్ళీ మీకే అధికారం ఇస్తాం అనుకోవటం మాత్రం చాలా ఆశ అవుతుంది అనమాట. ఒకసారి ఆలోచించుకోండి, సత్వరం పరిష్కార మార్గాలను ఎతికేయడానికి ప్రయత్నిస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.